కరువు కాటకాలు వచ్చినప్పుడు హైదరాబాద్ స్టేట్లో కొన్ని జిల్లాలలో ఎంత దారుణమైన పరిస్థితులు ఉండేది అని రాశాడు. 1830లలో కరువు వచ్చింది. గుంటూరులో మూడింట ఒక వంతు జనాభా తుడిచిపెట్టుకపోయింది.
తట్టుకోలేక కరువుకు,
ఆకలికి నీళ్లు దొరకక. అది చూసిన తర్వాతనే మిలిటరీ ఇంజనీర్గా ఉన్న అర్ధర్ కాటన్కు ఈ ధవళేశ్వరం ఆనకట్ట కట్టాలనే ఆలోచన వచ్చింది.
ధవళేశ్వరం.
బ్రిటిష్ వాళ్ళు రిజెక్ట్ చేశారు. నువ్వేంది, నీ పనేంది, నువ్వేం ఆనకట్ట కడతానంటున్నావు, నువ్వు వచ్చిన పని చూసుకో అంటే, లేదు, కరువు కాటకాలు, కాటకాన్ని ఫెమైన్ అంటారు, కరువును డ్రాట్ అంటారు. కరువు అంటేనేమో వాళ్ళకు కొంచెం నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, తిండికి ఇబ్బంది అవుతుంది. కానీ కాటకం అంటే పశువులకు కూడా నీరు దొరకదు, మేత దొరకదు, అందరు చచ్చిపోతూ ఉంటారు. ఆ కాటకాలు తెలంగాణలో రాలే. Thanks to Kakatiyas. కాకతీయులు కానీ అంతకంటే ఒక 300-400 సంవత్సరాల కింద నుంచి, శాతవాహనుల కాలం నుంచి కూడా నీటిని ఎట్లా నిల్వ చేయాలనో దేశానికి చెప్పింది తెలంగాణ. వాళ్ళు కట్టిన చెరువులు, కుంటలు, ఈ కాటకాలు గుంటూరులో 1833లో వచ్చిన నాటికే మన దగ్గర కనీసం 30,000 చెరువులు, కుంటలు ఉండేది తెలంగాణలో. కాబట్టి ఇక్కడ కాటకాలు ఎప్పుడు రాలే. కరువు వచ్చింది కానీ కాటకాలు రాలే. కానీ హైదరాబాద్ స్టేట్లో ఉత్తర కర్ణాటక జిల్లాలు ఉండేది, రాయచూరు, లింగ్సుగూర్, గుల్బర్గా, బీదరు, ఇవన్నీ ఆ ప్రాంతం అంతా కూడా, మరాఠ్వాడ, ఉస్మానాబాదు, ఇవన్నీ కూడా నాందేడ్, పర్బని, ఔరంగాబాద్, బీడ్, ఈ జిల్లాలు 8 జిల్లాలు అక్కడ కాటకాలు వచ్చినాయి. నిజాంకి హెచ్చరిక చేశారు, నీ కృష్ణానది ఉంది కానీ మహబూబ్ నగరు కరువు ఛాయలు మొదలైనవి, రాబోయే రోజుల్లో దేశంలోని అత్యంత కరువుకు గురయ్యే ప్రాంతాలలో నీ మహబూబ్ నగర్ కూడా ఒకటని చెప్పారు. నల్గొండ కూడా నువ్వు వెంటనే చర్యలు తీసుకోకపోతే మహబూబ్ నగర్ లాగానే నల్గొండ కూడా కరువు ప్రాంతం అవుతుంది. వాళ్ళు టెస్ట్ చేసింది ఏంటంటే, మట్టిని పరీక్షించినప్పుడు మట్టిలో సారవంతమైన మట్టిలో నుంచి ఆ పదను కొన్ని సంవత్సరాల పాటు లేక, వర్షాలు పడక అది ఇసుకలాగా మారిపోతుంది. కాబట్టి ఎడారి ఛాయలు అనుకున్నాయి. ఇంకోటి గుర్తేముంటుందంటే బ్రహ్మజముడు చెట్లు మొలుస్తాయి. మేము తెలంగాణ రాకముందు గద్వాల ఏరియాలో బాగా తిరిగేది, జయశంకర్ సారు, నేను, జాదవ్ గారు. అక్కడ కూడా అది కూడా మళ్ళీ మనకు బాధాకరంగా ఉంటుంది. రాయపుర అని ఒక ఊరున్నది. ఈ ఊరు గట్టుకు దగ్గరలో ఉంటుంది. అయితే రాయపురలో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువులో ఎప్పుడు నీళ్ళు ఉండవు. అయితే ఆ ఊర్లో పోయి 120 కుటుంబాలు, 93 కుటుంబాలల్లో 20 ఏళ్ళ అమ్మాయి నుంచి 80 ఏళ్ళ ముసలామె దాకా విడోస్ ఉన్నారు. 93 కుటుంబాలలో పెద్ద మగవాళ్ళు ఎవరు, పెద్ద వయసు ఉన్న వాళ్ళు లేరు. ఏమైందమ్మా, ఎందుకు మీ ఊర్లో ఇట్లా అయింది పరిస్థితి అంటే, మా ఊర్లో కూలికి పోతే 10 రూపాయలు ఇస్తారు. అప్పుడు 1997, 98 నేను చెప్పేది. మాతో మల్లెపల్లి లక్ష్మయ్య గారిని తీసుకుపోయినాం మేము. ఆయన వార్తలో తెలంగాణ ప్రతినిధిగా ఉండే. అయితే ఇది ఎక్కడ ఉంటుందంటే ఈ గట్టు జూరాల ప్రాజెక్టు బ్యాక్ సైడ్ ఉంటుంది, నడిగడ్డ అంటారు. తుంగభద్ర నదికి కృష్ణానది మధ్య ఉన్న ప్రాంతం. అయితే ఈ 10 రూపాయల కూలితో పాటు ఒక కళ్ళు సీసా ఇస్తారు అని. మరి కళ్ళు సీసా కళ్ళు ఎక్కడ వస్తుందమ్మా, ఇక్కడ ఒక్క తాడి చెట్టు లేదు, ఒక ఈత చెట్టు లేదు అంటే ఏమోనా వాళ్ళు ఎక్కడ నుంచి తెచ్చిస్తారు అని అన్నారు. ఎవరి కళ్ళు తయారు చేసేవాళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పడం బాగుండదు, కానీ గత 40 సంవత్సరాల్లో, 40-50 సంవత్సరాల్లో అత్యంత ఎక్కువ సార్లు ఎమ్మెల్యేలుగా ఉన్న కుటుంబం అది. తండ్రి ఎమ్మెల్యేగా ఉన్నాడు, పెద్ద కొడుకు ఎమ్మెల్యేగా ఉన్నాడు, చిన్న కొడుకు ఎమ్మెల్యేగా ఉన్నాడు, కోడలు ఎమ్మెల్యేగా ఉన్నది. ఇప్పటికి కూడా కోడలు చాలా యాక్టివ్గా ఉన్నది రాజకీయాలలో. ఆ కుటుంబంలో నడిగడ్డకు చెందిన గద్వాల కుటుంబం.
నడిగడ్డకు చెందిన వాళ్ళు.
అయితే ఆ కుటుంబంలో ఈ కళ్ళు వ్యాపారం ఉన్నది. అది ఎక్కడ తాడి చెట్టు ఉండదు, మొత్తం డైజోపాము, యూరియా, అనేక రకాల కెమికల్స్. అయితే ఆ కళ్ళు సీసా తాగి వాళ్ళందరూ మెల్లమెల్లగా అందరు చచ్చిపోయినారు. యువకులు లేరు, పెద్దవాళ్ళు లేరు ఆ ఊర్లో, చిన్న పిల్లలు ఉన్నారు కొంతమంది. 120 కుటుంబాల్లో 92 కుటుంబాలు విడోస్. ఒక్క చుక్క నీరు ఉండదు ఆడ. నడిగడ్డ, తుంగభద్ర నది, కృష్ణా నది రెండు కూడా ఫుల్గా పోతూ ఉంటాయి. అయితే ఆడికి పోయి వాళ్ళకు రాయచూర్ మార్కెట్ పోయేది మేము పోయేటప్పుడు. ఫస్ట్ కార్లో ఇక్కడ నుంచి రాయచూరు పోయి జొన్నల బస్తాలు కొనుక్కొని అందులో వేసుకొని ఎండాకాలం ఆ ఊరికి పోయి వాళ్ళ గడక వండుకోవడానికి ఇంటింటికి తిరిగి జొన్నలు ఇచ్చారు.